హాయ్ వ్యూవర్స్, ఈరోజు అయితే నేను మొన్న కారాలు చేయడం, అదే మురుకులు చేయడం చాలా కష్టం అని చెప్పినా కదా. అయితే నేను వేరే మిషన్ తీసుకొచ్చినాను కారాలు పిండేది. సో దాంతో నేనైతే ఈజీగానే చేసేసినాను. అయితే ఇలా పెద్దగా చేసినాను. ఎప్పుడు నేనైతే మురుకులు అయితే ఇంతవరకు చేయలేదు. ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేస్తున్నాను. ఎప్పుడు మా అమ్మ ఊరి దగ్గర నుంచి పంపించేది. బట్ మా పిల్లలు ఈ మధ్య ఇంకా మళ్ళీ ఊరికి పోయినంత వరకు ఆగలేక చేయి మమ్మీ చేయి మమ్మీ అంటే నేను ట్రై చేసేసి చేసినాను. ఇంకా ఈ మధ్య నేను కొన్ని కొన్ని పిండి వంటలు అయితే నేర్చుకుంటున్నాను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే. ఇలా కారాలు అయితే బాగా వచ్చినాయి. ఎలా వచ్చినాయో మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. దీనిలో వచ్చేసి నేను ఓన్లీ బియ్యం పిండి, పుట్నాలు గిన్నె పట్టించుకొని వచ్చేసి ఇంకా దీంట్లో జీలకర్ర, ఉప్పు, తర్వాత సోడా పొడి, వంట సోడా, నెక్స్ట్ వాము అనేది యూజ్ చేసేసినాను. ఇది ఇది మిషను. ఈ మిషన్తో చాలా ఈజీగా వచ్చింది. నేను ఫస్ట్ యూజ్ చేసిన మిషన్ అయితే అది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.